మీ పని చూసుకోండి అమ్మా.
మీద ధాన్యం నూర్చుకుని అకాల వర్షాల మూలంగా ఎప్పుడూ రైతుకి ఇబ్బంది ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు రావటం, రైతులు ఇబ్బంది పెట్టడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్న గవర్నమెంట్ తక్షణమే స్పందించి కాస్త తడి పొడిగా ఉండా పర్సంటేజ్ ఎక్కువ ఉండా వెంటనే ఏదైతే నూర్పులు చేస్తున్నారో మిషన్ ఓపెన్ చేస్తున్నారో ఆ ధాన్యాన్ని తీసుకోవాలా. మీరు రైతుకు మేలు చేసే కుటుంబాలు ఈ పార్టీ అని చెప్తున్నారు. మీరు ఇక్కడ రైతు భరోసా లేదు, రైతుకు ఉపయోగపడే పని లేదు. ఇవాళ పదిహేడు వందలు పదిహేడు వందల పాతిక రూపాయలు ఎన్ఎస్పి రేటు పెట్టారు. ఇక్కడ రైతు దగ్గర కొనేది పద్నాలుగు వందల ఇరవై రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు కొంటున్నారు.
పదమూడు డెబ్బై ఎనభై.
దాన్ని కూడా మీరు బాధ్యతగా అధికారుల చేత పర్యవేక్షించి ఇవాళ తక్షణం ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసే పరిస్థితి తీసుకురావాలా. రైతాంగం అంతా రోడ్డెక్కి అల్లర్లు ముందే మీరు ఆ పని చేయండి, రైతాంగానికి ఉపయోగపడేట్టుగా చేయమని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. మిమ్మల్ని అడిగేది ఏంటి, మేము యుద్ధానికి రావట్లా, తగువు రావట్లా. ఇవాళ రైతు పడే బాధను అర్థం చేసుకుని ముందుకు తీసుకున్నాం. పాత గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో ఎట్లా చేస్తుందో మీ అందరికీ తెలుసు. మళ్ళా ఇవాళ రైతుకు ఉపయోగపడేట్టుగా మీరు కూడా చేయమని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ మీద డిమాండ్ చేస్తాం.